హలో హాయ్ అండి, welcome to Sree Thoughts. ఈరోజు బీరకాయ బబ్బర్ల కర్రీ చేస్తున్నాను నేను. అయితే నేను ఎలా చేస్తానో ఈరోజు చూద్దాము. నేను బొబ్బర్లు మార్నింగే నానబెట్టుకొని పెట్టుకున్నాను. తర్వాత బీరకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనము కర్రీ చేసే బౌల్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి ఆనియన్ కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొంచెం ధనియా పౌడరు, కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు మంచిగా కలుపుకొని ఒక టూ మినిట్స్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బొబ్బర్లు కూడా ఇందులో వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఒక టూ మినిట్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత బొబ్బర్లు ఉడకడానికి సరిపడే అన్ని వాటర్ పోసుకోవాలి. తర్వాత కొంచెం కలిపి ఒకసారి మూత పెట్టుకొని ఒక పది నిమిషంలో ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మనము చూస్తే ఉడికిపోతుంది దాదాపు. మనం ముందుగా కొన్ని పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం పొడి, కొంచెం సాల్ట్, కొన్ని ఎల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి ఇంకా వాటర్ పోయేదాకా మూత తీసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషంలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఇంకొక ఐదు నిమిషంలో మంచిగా కర్రీ దగ్గరకు అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఐదు నిమిషాల తర్వాత వాటర్ అంతా పోతుంది. అప్పుడు కర్రీ దగ్గర పడుతుంది. అప్పుడు దించేసుకోవడమేనండి. మీకు ఈ కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.